Praise lord అందరికీ. మేము యాక్చువల్లీ హుబ్లీ నుంచి వచ్చాం. ఇక్కడ ఇప్పుడు కరెంట్లీ హైదరాబాద్లో ఉన్నాం. పాస్టర్ గారికి ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. దయచేసి అందరూ కళ్ళు మూసినట్లయితే మనం ఆరాధనలోకి వెళ్ళిపోతాం. Thank you Jesus, thank you Father, thank you Lord. స్తోత్రం ప్రభువా, స్తోత్రం తండ్రి. అందరూ మీ దేవుణ్ణి ఆరాధిస్తామండి. ఎవరు సైలెంట్గా ఉండకూడదు. తండ్రి, we come before you Lord, we thank you Father. నీ సన్నిధిలో సంతోషము, నీ సన్నిధిలో సమాధానము, నలిగి ఉన్న వారికి బలపరచును, చెరలోనున్న వారిని స్వాతంత్రము. నీ సన్నిధిలో సంతోషము, నీ సన్నిధిలో సమాధానము, నలిగి ఉన్న వారిని బలపరచును, చెరలోనున్న వారికి స్వాతంత్రము. యేసయ్యా, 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 యేసయ్యా. అందరు గట్టిగా యేసయ్యా, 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 యేసయ్యా. నీ సన్నిధిలో, నీ సన్నిధిలో సంతోషము, నీ సన్నిధిలో సమాధానము, నలిగి ఉన్న వారిని బలపరచును, చెరలోనున్న వారికి స్వాతంత్రము. యేసయ్యా, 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 యేసయ్యా. నాలో నీవు, నీలో నేను, నా కొరకే నీవు, నీ కొరకే నేను. నాలో నీవు, నీలో నేను, నా కొరకే నీవు, నీ కొరకే నేను. యేసయ్యా, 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 యేసయ్యా. ఇక భయమే లేదు, దిగులే లేదు, నీ సన్నిధిలో నేనుంటే చాలు. ఇక భయమే లేదు, దిగులే లేదు, నీ సన్నిధిలో నేనుంటే చాలు. యేసయ్యా, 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 యేసయ్యా. నీ సన్నిధిలో సంతోషము, నీ సన్నిధిలో సమాధానము, నలిగి ఉన్న వారిని బలపరచును, చెరలోనున్న వారికి స్వాతంత్రము. తండ్రి, నీ ప్రేమ కొరకై స్తోత్రములు ప్రభువా. నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఈ అవకాశం కొరకై స్తోత్రములు ప్రభువా. ఇలా మమ్మల్ని ఇలా చేర్చిన విధానం కొరకై స్తోత్రములు యేసయ్యా. తండ్రి, మా మధ్యలోకి మీరు వచ్చినామని నేను నమ్ముతున్నాం ప్రభువా. యేసయ్యా, యేసయ్యా అని అందరూ బిగ్గరంగా. ఓ యేసయ్యా, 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 యేసయ్యా అని అందరూ. యేసయ్యా, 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 యేసయ్యా. ఇక భయమే లేదు, దిగులే లేదు, నీ సన్నిధిలో నేనుంటే చాలు. ఇక భయమే లేదు, దిగులే లేదు, నీ సన్నిధిలో నేనుంటే చాలు. అందరూ ప్రార్థించమని వేడుకుంటున్నాను. నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగెదా, నిరసించగా సాగెదా, నే వెనుదిరుగా. నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగెదా యేసు, నిరసించగా సాగెదా, నే వెనుదిరుగా. నిన్నే ప్రేమింతును, నే ప్రేమింతును యేసయ్యా, నిన్నే ప్రేమింతును యేసు, నిన్నే ప్రేమింతును, నే వెనుదిరుగా. నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగెదా, నిరసించగా సాగెదా, నే వెనుదిరుగా. నే వెనుదిరుగా.
పరిశుద్ధాత్మ స్తోత్రములు తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. ఇక్కడ మా మధ్యలో వచ్చినందుకు మీకు స్తోత్రములు ప్రభువా. ఇలా మమ్మల్ని ముట్టిన విధానం కొరకై స్తోత్రములు ప్రభువా. మీరే కావాలని కోరుకుంటున్న ఈ హృదయాలను చూడండి తండ్రి. మీరే కావాలని కోరుకొని ఇలా వచ్చిన విధానం చూడండి తండ్రి. హృదయాన్ని చూడండి తండ్రి. అందరినీ చూసి వాళ్ళని దీవించండి ప్రభువా. ఈ మనసులను దీవించండి ప్రభువా. చిన్ని మనసులను దీవించండి ప్రభువా. ఈ కోరికని దీవించండి ప్రభువా. నిన్ను కోరి వచ్చిన మీ జనంని చూడండి ప్రభువా. యేసయ్యా, మీ ప్రేమను కోరి వచ్చి ఉన్నా తండ్రి, నేను వెనుదిరుగా అని అంటున్నాను ప్రభువా. నే వెనుదిరుగా, నే వెనుదిరుగా.